నిద్రభారములు, ఎటువంటి సాతాను ఆలోచనలకు తావు లేకుండా మీరే తండ్రి నాయన కాపాడమని, కాపాడతారని నమ్ముచ్చు. అయా మీ ఆధీనములో మమ్మల్ని అందరినీ ఉంచమని, మీ ఆత్మ నడిపింపులో మమ్మల్ని అందరినీ నడిపించమని యేసు నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మరొకసారి కూడి వచ్చిన మీ అందరికీ కూడా మన రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట నా హృదయపూర్వకమైన రెండు వందనాలు. దేవుని మాటలు నిజంగానే చాలా అమూల్యమైనవి. ఆ మాటలు అద్దము లాంటివి. మనలో ఉన్న లోపాలను, మనలో ఉన్న అందాన్ని రెండింటిని కూడా చూపించగలవు. అద్దము ఎలాగైతే మన అందాన్ని, మన అందహీనతను, అంటే బాగున్నామా బాగులేమా అనేది ఎప్పుడు తెలుస్తుంది అంటే ఒక అద్దం ముందుకు వెళ్ళినప్పుడు. అలాగే మన భక్తి జీవితము బాగుందా బాగులేదా అని ఎప్పుడు తెలుస్తుంది అంటే వాక్యం అనే అద్దం దగ్గరికి వెళ్ళినప్పుడు అని చాలామంది సేవకులు, గొప్ప గొప్ప నీతిమంతులు వాక్యాన్ని అద్దముతో పోలుస్తారు. అందులో నీ విశ్వాసము, దాని గొప్పతనము, నీ పరిశుద్ధత, నీ పవిత్రత కనపడుతుంది. అందులోనే నీ పాపము, నీ అవిశ్వాసత, నీ అపనమ్మకము అదే వాక్యంలోనే కనపడతాయి. అందుకే వాక్యం అనేది చాలా ప్రాముఖ్యంగా క్రైస్తవులకు ఇవ్వబడింది. అందుకే నేను ఎప్పుడు మీకు చెబుతుంటాను, ఈ వాక్యము కోసము చాలామంది జీవితాలు త్యాగం చేశారు. కుటుంబాలను పోగొట్టుకున్నారు, తమ ప్రాణాలను పోగొట్టుకున్నారు. చాలా చాలా ఆపదల గుండా, కష్టాల గుండా, నష్టాల గుండా వెళ్ళి ఈ యొక్క తెలుగులో మనం చదువుకుంటున్న ఈ ట్రాన్స్లేషన్ రావడానికి అంతమంది శ్రమదానం ఉందన్నమాట. అందుకే వాక్యానికి చాలా ప్రాముఖ్యమైనది. అందుకే నేను ఎప్పుడు అంటుంటాను, క్రైస్తవుల్లో అతిపెద్ద పాపం ఏదని నన్ను అడిగితే, ఈ భూమి మీద అన్నిటికంటే అతిపెద్ద పాపం ఏదేంటి అని అడిగితే వాక్యాన్ని ధ్యానించకపోవడం అనేది నేను చెప్పగలను. ఎందుకంటే అంతకు మించిన పాపం ఏది లేదు. నేను అంటాను, ఒక మాట చెప్పగలను, కయ్యూని మీద హేబెలు రక్తం ఒకటి మాత్రమే మొరపెడుతుంది. ఎవరి రక్తం మొరపెడుతుంది? హేబెలు రక్తం ఒకటి మాత్రమే మొరపెడుతుంది. నీ మీద నా మీద దీనికోసం చనిపోయిన చాలామంది నీతిమంతుల రక్తం మొరపెడుతుంది. బైబిల్ తర్జుమాకి మీరు ఒకసారి చదవండి. బైబిల్ తర్జుమాలు అసలు ఎలా జరిగాయి, ఇంగ్లీష్లోకి ఎలా వచ్చింది, తెలుగులోకి ఎలా వచ్చింది, అసలు ఎవరు చేశారు, ఎలా చేశారు, వాళ్ళ పరిస్థితులు ఏంటి, వాళ్ళ స్థితిగతులు ఏంటి అని ఒకసారి మీరు వెళ్ళి చదివితే మీకు అర్థమయ్యే విషయం ఏంటంటే, ఏమో ఈ బైబిల్ చదవకపోతే దేవుడు ఖచ్చితంగా నరకంలో వేస్తాడు అని మీరు కళాఖండిగా నమ్ముతారనమాట. నేను మళ్ళీ చెబుతున్నాను, వ్యభిచారము, దొంగతనము వీటన్నిటికంటే కూడా మీరు ముందుగా ఏ దేనికి భయపడతారంటే దీనికి భయపడతారు. వ్యభిచారం చేస్తే ఒక స్త్రీతో నీకు ప్రాబ్లం ఏమో, ఆమె ఉసిరే నీకు తగులుద్దేమో. ఒకరిని మోసం చేస్తే వాని ఉసిరే నీకు తగులుద్దేమో, ఒకరిని తిడితే వాని ఉసిరే నీకు తగులుద్దేమో, వాడి రక్తం మాత్రమే రేపు యెహోవాకి విరోధంగా మొర్ర పెడుతుందేమో. నేను మళ్ళీ చెబుతున్నాను, వాక్యం మాత్రము లేకపోతే దీని వెనక చాలామంది జీవితాల త్యాగాలు ఉన్నాయి. అందుకే నాకు బర్మా దేశం జడ్సన్, అదోనిరామ్ జడ్సన్ అని ఉంటాడు. ఆయన బుక్ నేను మొట్టమొదటిగా చదివినప్పుడు బర్మా లాంగ్వేజ్లో ఈ బైబిల్ని తర్జుమా చేయడానికి జైల్లో ఉంచబడ్డాడు. తన భార్య తన పిల్లలిద్దరు కాల్చి చంపే చని చనిపోతారనమాట. అలాగ కాలిపోయి చనిపోతారు. మెంటలు వచ్చేసి అడవుల్లో ఒక సంవత్సరం గడుపుతాడంట. మళ్ళీ వెనక్కి వస్తాడు. వాళ్ళ ఆవిడ కూడా చాలా గొప్ప ఆవిడ. ఆయన జైల్లో ఉన్నప్పుడు కూడా దిండు చాటున ఆ రాసిన ప్రతులు ఉంటాయే వాటిని పెట్టుకొని కొంగు చాటును పట్టుకొని ఆయనకు అందించేదంట. నిజంగా ఒక్కొక్క భక్తుని జీవితాలు మీరు చదవగలిగితే, అందుకే బైబిల్లో రాయబడి ఉంటుంది, నీతిమంతులను జ్ఞాపకము చేసుకొనుట ఆశీర్వాదకరం. అంటే పేర్లను తలుచుకోవడం కాదు, వారి వెనక అక్కడ రాస్తాడు క్లియర్ కట్గా, వాళ్ళు పుట్టినప్పటి నుండి చనిపోయేంత వరకు కూడా. ఆ మాటను చూద్దాం రండి. హెబ్రీ పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడవ అధ్యాయము ఏడవ వచనము. మీకు దేవుని వాక్యము బోధించి మీ పైని నాయకులుగా ఉన్న వారిని జ్ఞాపకము చేసుకుని వారి ప్రవర్తనా ఫలమును శ్రద్ధగా తలంచుకొనుచు వారి విశ్వాసముని అనుసరించుడి. అక్కడ రాయబడింది, వారి ప్రవర్తనా ఫలమును శ్రద్ధగా ఏం చేశాంట, తలంచుకుని అని. ఫుట్ నోట్లు ఏముందో చూడండి. వారు అంతము వరకు నడుచుకునే రీతిని, అంటే వారు పుట్టినప్పటి నుండి చచ్చిపోయేంత వరకు వాళ్ళ యొక్క జీవితాంతము వారు ప్రవర్తించిన విధానం ఉందే నీతిమంతులు, వారు పడిన కష్టము, వారు చేసిన త్యాగం ఉందే, దానంతటిని జ్ఞాపకము చేసుకొని శ్రద్ధతో తలంచుకుంటూ ఆ వ్యక్తిని జ్ఞాపకం చేసుకొని ఆయన పుట్టినప్పటి నుండి చచ్చిపోయేంత వరకు ఆయన చేసిన బ్రతికిన ఆ జీవితం ఉంటదే, దేవుని కోసము త్యాగం చేసిన ఆ జీవితం ఉంటదే, దాన్నంతటినీ కూడా శ్రద్ధగా తలపోసుకుంటే అది మనకు ఆశీర్వాదకరం అన్నమాట.
అందుకే నేను మళ్ళీ చెబుతున్నాను, వాక్యాన్ని ధ్యానించటం, వాక్యాన్ని ప్రకారంగా నడవటం. వాక్యం ఆటోమేటిక్గా చదువుతుంటే మీరే ఆటోమేటిక్గా ప్రార్థనలు ఎదుగుతారు. అందుకే నేను ఎప్పుడు చెబుతాను, వాక్యం చదవకుండా ప్రార్థన గంట చేస్తున్నాము అంటే వాళ్ళు అబద్ధికులు అని ఎడ్వర్డ్ ఎడ్వర్డ్ విలియమ్స్ అంటాడు అనమాట. వాళ్ళు దొంగలు అంటాడు. ఇంకా ఆయన కొంచెం ఘాటుగా ఉంటాడు కాబట్టి. వాక్యం చదవకుండా, వాక్యం వినకుండా ఏమని ఒక గంట రెండు గంటలు ప్రార్థన చేస్తున్నారు అంటే, గంట రెండు గంటలు ప్రార్థన చేయడము చాలా ఎక్సలెంట్ థింగ్. దాన్ని నేను తక్కువ చేయటం లేదు. ఆ ప్రార్థన చాలా ఎక్సలెంట్ అయితే దాన్ని సరైన విధానంలో చేయటం చాలా ప్రాముఖ్యం. లేకపోతే ఏమడుగుతాం? మన శరీరాన్ని అడుగుతాం, మళ్ళీ అయ్యే అడుగుతాం, మళ్ళీ అయ్యే అడుగుతాం. ఎందుకు? ఇందులో ఉన్నాయి తెలియవు కాబట్టి. అందుకే ఆ వాక్యం అనేది దాన్ని అనుసరించి ప్రార్థించటం అనేది చాలా ప్రాముఖ్యం భక్తుల జీవితాలలో. అటువంటి భక్తులు నేను నెమరు వేసుకోండి. నేను మళ్ళీ చెబుతున్నాను, మీరు ఎవరిని మోసం చేసినా ఒక రక్తమే మొర్ర పెడుతుందేమో, కానీ ఈ వాక్యం పట్ల కానీ చేస్తే, నేను మళ్ళీ చెబుతున్నాను, ఎంతమంది చచ్చిపోయారు నేనే చెప్పగలను. జాన్ కాల్విన్, విలియం టిండేల్ ఇంగ్లీష్లో తర్జుమా చేసినందుకు దానికి తగలబెట్టేశారనమాట. ఆ స్తంభానికి కట్టేసి సజీవంగా తారుపోసి తగలబెట్టారు విలియం టిండేల్ని. సుమారు ఒక ఐదారు మంది ఉంటారన్నమాట వాళ్ళ జీవితాలను వెచ్చి వెచ్చించిన వాళ్ళు. వాళ్ళందరి రక్తము మొర్ర పెడుతుంది మన మీద. కాబట్టి జాగ్రత్తగా అటువంటి భయాన్ని మనము కలిగి ఉండాలని మీకు జ్ఞాపకం చేస్తూ మరొకసారి ఆ వాక్యాన్ని చక్కగా చెప్పిన తమ్మునికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మనందరం ఈరోజు వాక్య భాగానికి వద్దాము. కీర్తనల గ్రంథము పదమూడో అధ్యాయము, పద్నాలుగో అధ్యాయము, పదిహేనో అధ్యాయము అలాగా చదువుతూ కొంచెం ధ్యానం చేసుకుందాం. పోయిన వారం నేను క్రియల గురించి చెప్పాను కదా. విశ్వాసము ప్లస్ క్రియలు ఈక్వల్ టు నీతి, నీతిమంతుడు అని. అలాగే ఆ క్రియలు కలిగిన విశ్వాసాన్ని దావీదు కూడా తన మాటలు చెప్పటము ఇక్కడ మనము చూచి మనం ముగించుకుందాం. దావీదుకి ఎంత విశ్వాసం ఉందో అంతే క్రియలు కూడా దావీదు దగ్గర ఉన్నాయి అనే విషయాన్ని మీరు ధ్యానించుకుంటూ ఆ విషయాన్ని మీ హృదయంలో పెట్టుకోండి. దావీదు ఏముంది? మంచి విశ్వాసం ఉంది, దానికి తగిన క్రియలు కూడా దావీదులో ఉన్నాయి. దాన్ని మనం ధ్యానం చేసుకుంటూ ఉంటాం. అదేవిధంగా మన భక్తిలో ఎదగటానికి, అనగా మన నిరుత్సాహ సందర్భాలలో చాలామంది క్రైస్తవులకి నేను అంటాను చాలా పోరాటాలు జరుగుతుంటాయి. ఒక భక్తుడు అంటాడు, నిజమైన క్రైస్తవునికి బయట వారితో యుద్ధం పెద్ద ప్రాబ్లం కాదంట. తోటి వ్యక్తులతో కానీ, లేకపోతే తోటి మనుషులతో కానీ, ఇంకా ఎవరెవరైనా అయితే బయట వ్యక్తులతో నిజమైన విశ్వాసికి పెద్ద ప్రాబ్లం కాదంట. నిజమైన విశ్వాసికి దేంతో ప్రాబ్లం అంటే తన ఆలోచనలతో ప్రాబ్లం అంట, తన శరీరముతో ప్రాబ్లం అంట. దాన్ని జయించలేక, దానితో యుద్ధం చేయలేక అలసిపోతాడంట.
నిజమే, నిజమైన విశ్వాసి బయట వారి మాటలు పట్టించుకోవడానికి ఎవరు అంత ఇంపార్టెన్స్ ఏం చూపించరు. కావాల్సినంత మాట్లాడతారు, తర్వాత వచ్చేస్తారు. వాళ్ళు తిట్టుకున్నా వాళ్ళ పాపం వాళ్ళు పోతారు, దేవుడు శిక్షించుకుంటారు, మనకెందుకు అని వెళ్ళిపోతారు. అందుకే దేవుళ్ళు బాగా ఎదిగేవాడు ఎవరి మాటలు పట్టించుకోడు. ఇంకా బాగా ఎదిగాడు అనుకోండి, లోకమంతా భక్తిహీనులు కాబట్టి వాళ్ళు అలాగే మాట్లాడతారు. ఇంకా హార్డ్గా చెప్పాలనుకో, ఇందాక తమ్ముడు చెప్పినట్టు వాళ్ళందరూ సాతాను ఆధీనంలో ఉన్నారు కాబట్టి వాళ్ళు కంపల్సరీగా అలాగే మాట్లాడతారు. అది చాలా సింపుల్గా ఉంటుంది, ఇంకా వాళ్ళ మాటలు కూడా తీసుకోమన్నమాట మనం. కానీ నిజమైన క్రైస్తవుడు ఎక్కడ తర్జన భర్జన అవుతాడు అంటే, ఎక్కడ నిజంగా తన విశ్వాసాన్ని కోల్పోవడానికి, నిజంగా ఒకానొక టైంలో కొంత భక్తిని విడిచిపెట్టడానికి కానీ నిరుత్సాహపడటానికి కానీ కారణం ఏంటంటే వీని లోపల జరిగే యుద్ధం. దాన్నే తలంపులలో ఆలోచనలో జరిగే యుద్ధం అనమాట. ఈ ఆలోచనలను కంట్రోల్ చేయటము, దానికి మరి ఒక పర్యాయ పదము హృదయాన్ని కంట్రోల్ చేయటం. హృదయం అనేది ఆలోచనలకి కేంద్రం కదా, అవునా కదా? హృదయం అనేది దేనికి? ఆలోచనలకి కేంద్రం. హృదయం అన్నా, మనస్సన్నా, ఆలోచనలన్నా, తలంపులన్నా ఇవన్నీ కూడా ఒకే కోవ, పర్యాయ పదాలన్నమాట ఇవన్నీ. అందుకే మనిషి హృదయము ఏమంటాము? ఘోరమైన వ్యాధి కలిగింది, దాన్ని ఎవడు గ్రహించగలడు? నిజమే, హృదయము చాలా దారుణమైనది. భక్తిలో వాక్యం వింటానంతసేపు చాలా ఎక్సలెంట్గా బతకాలనిపిస్తుంది. తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళగానే, తర్వాత మళ్ళీ ఒకరోజు సాధారణంగా గడపగానే మళ్ళీ మనము పడిపోతుంటాం. అప్పుడప్పుడు అనిపిస్తుంటుంది, అవునా కదా? చాలామంది భర్తలు భార్యలు అనుకుని ఉంటారు, దేవుని వాక్యం అనగానే ఈసారి నుండి మా భర్తతో మా భార్యతో నేను నెమ్మదిగా మాట్లాడాలి, ఇక వాళ్ళతో గొడవ పెట్టుకోకూడదని. కానీ వెళ్ళిన మూడు రోజులకి, నాలుగు రోజులకి, లేకపోతే వారానికి, లేకపోతే రెండు వారాలకి, మూడు వారాలకి మళ్ళీ భార్యతో గొడవ పెట్టుకోవడం, భర్తని తిట్టడం, భార్యని తిట్టడం జరుగుతుంటుంది. దాని అంతటి కారణం ఏంటి చెప్పండి? మీ ఆలోచనలని, మీ హృదయాన్ని కంట్రోల్లో పెట్టుకోకపోవడమే. నేను మళ్ళీ చెబుతున్నాను, అంత ఈజీ కాదు. అందుకే చాలా క్లియర్గా చెప్పాడు, హృదయాన్ని చాలా ఘోరమైన వ్యాధి కలిగింది, అది ఇంకా అన్నిటికంటే మోసకరమైంది. నేను మళ్ళీ చెప్తాను, భూమి మీద ఎవరు మోసమైన వాళ్ళు కాదు. మన హృదయం, మన ఆలోచనలు, ఇవే మనతో యుద్ధం చేస్తాయి. ఎందుకు నేను ఎంత స్ట్రెస్ చేసి నొక్కి చెబుతున్నాను అంటే, ఒకవేళ మీరు బయట వాళ్ళతో ఇబ్బంది పడుతున్నారంటే ఇంకా మీరు నిజ క్రైస్తవులు కాలేదు, అది మాత్రం గుర్తుపెట్టుకుని నేనేం అనలేను దానికి. బయట వాళ్ళు అంటున్నారు, వాళ్ళు అంటున్నారు, వీళ్ళు అంటున్నారు, లేకపోతే వాళ్ళు అంటున్నారు, వాళ్ళు అంటున్నారు, ఈ స్ట్రెస్ అంతా మీ మైండ్లోకి తీసుకుంటున్నారంటే బేసిక్ మాట మీకు అర్థం అవ్వలేదు. మీరు దేని గురించి చింతపడమాకండి, కానీ చింత యావత్ ఆయన మీద వేసి మీరు ప్రతి విషయంలో ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి, ప్రార్థనా విజ్ఞాపనల చేత కృతజ్ఞతాస్తుతులు చెల్లించండి. అప్పుడు ఆ జ్ఞానమునకు మించిన సమాధానం మీ తలంపులకి మీ హృదయానికి దొరుకుద్దని ఫిలిప్పీ పత్రికలు రాస్తాడు. జ్ఞానానికి మించిందంట సమాధానం. అది ఎవరికి దొరుకుద్దంట?
ఆ మాట చూడండి, చాలా ఎక్సలెంట్. ఇక్కడ చేయించు ఒకసారి కుదిరితే ఈ సందర్భంలో ఫిలిప్పీ పత్రిక ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనము, ఎల్లప్పుడూ ప్రభునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి, మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి, ప్రభువు సమీపముగా ఉన్నాడు, దేనిని గూర్చియు చింతపడకుడి గాని ప్రతి విషయములు ఏం చేయాలంట? ప్రార్థన విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకంగా మీ విన్నపములు దేవునికి తెలియజేయుడి. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకును మీ తలంపులకును కావలియుండును. మనిషి యొక్క పాటంతా మీరు చూడండి, చింతంతా ఎక్కడికి వచ్చిందంటే చివరికి హృదయానికి వచ్చింది. చింతంతా ఎక్కడికి వచ్చిందంటే చివరికి ఎక్కడికి వచ్చింది? తలంపులకు వచ్చింది. చింత బేసిక్గా మనిషికి కదా, అవునా కదా? మరి ఈయన సమాధానం ఎవరికి వస్తుంది అంటున్నాడు? హృదయానికి, తలంపులకు వస్తుంది అంటున్నాడు. అంటే ఎందుకు నేను ఇదంతా చెబుతున్నాను అంటే, బైబిల్ కేంద్రం ఏంటంటే మన హృదయం. మన హృదయాన్ని మనం జయించగలిగితే, మన తలంపులను మనము ఆలోచనలో పెట్టుకోగలిగితే, మన ఆలోచనల్ని మన హృదయాన్ని వాక్యానుసారంగా మలుచుకోగలిగితే ఏం చేయగలం తెలుసా? కంపల్సరీగా నీ హృదయానికి, నీ తలంపులకి సమాధానాన్ని తెచ్చుకోగలవు. ఈ ఫిలిప్పీ సంఘానికి శ్రమలు ఎక్కువైపోయాయి, బాధలు ఎక్కువైపోయాయి suvartha చేస్తుంటే. అందుకే ఆయన ఏమన్నాడంటే, శ్రమలు ఎక్కువయ్యా అయితే ప్రభునందు ఆనందించండి. మరలా చెప్తున్నాను, మళ్ళీ ఆనందించండి. మీకు ఊరట ఏంటంటే ప్రభువు సమీపంగా ఉన్నాడు అంతే, ఇంకా అంతకుమించి నేనేం చెప్పలేను అంటున్నాడు పౌలు గారు కూడా. వాళ్ళ శ్రమల్లో, ఇబ్బందుల్లో, ఇరుకుల్లో ఉంటే ఫిలిప్పీ సంఘం ఆయన ఏమంటున్నాడంటే, మరలా చెబుతాను ఆనందించండి, మరలా చెబుతాను ఆనందించండి. మరి ఎవరి యందు ఆనందించాలంటే ప్రభునందు ఆనందించండి. ఏంటయ్యా ఈ బాధ అంటే, మరి అంతే, శ్రమల్లో మీరు ఆనందించాలి, ఇంకా ఎక్కువ ఆనందించాలి. మీకు వచ్చే ఊరట ఏంటంటే, పోయిన వారం మన శుక్రవారం మాట్లాడుకున్నట్టు ప్రభువు రాకడంతే, ప్రభువు సమీపంగా ఉన్నాడు అంతే. మరి ఈ లోపు మేము ఏం చేయాలి అని అడిగితే, మీ బాధ, మీ గోడు, మీ ఏడుపు అంతా కూడా ప్రార్థన, విజ్ఞాపనల, కృతజ్ఞత కంపల్సరీ ఉండాలి. ఈ మూడు రూపాన ఆయనకి చెల్లించుకోవడమే. నీ చింత ఏదైనా, నీ బాధ ఏదైనా దాని మీద వేయడమే తప్ప, నీకు మళ్ళీ చెప్పాను కదా, భక్తులు ఎక్కడా కూడా యాకోబు గారు కానీ పేతురు కానీ సంఘ పెద్దలాళ్ళు, మాకు శ్రమలు వచ్చాయి కదా, మాకు శోధలు వచ్చాయి కదా, మాకు ఇబ్బందులు వచ్చాయి కదా, ఎక్కడన్నా మాకు వెసులుబాటు ఉంటుందంటే ససేమీరా లేదు. దేవుడు పరిశుద్ధుడు, మీరు పరిశుద్ధులై ఉండాల్సిందే. కాబట్టి ఎంత పెద్ద శ్రమలు వచ్చినా, రంపాలతో కోసినా, వాళ్ళని చాలామందిని చంపేసినా సరే వాళ్ళకే వెసులుబాటు ఇవ్వలేదు. మనకేమిస్తారు చెప్పండి? మనకే బాధలు ఏమి లేవు. మా అంటే ఇంటికి వెళ్తే పోడేమో, బయటకు వచ్చి జాబ్ చేసుకుంటే ఎవడేమంటారు. కాబట్టి అంత శ్రమలు ఉన్న వాళ్ళకే, అంత బాధలు ఉన్న వాళ్ళకే మనసులను చంపుతుంటేనే వెసులుబాటు ఇవ్వని దేవుడు చాలా చిన్నవి వాళ్ళతో పోల్చుకుంటే మరి మనకెలా వెసులుబాటు ఇస్తాడు? అందుకని చాలా క్లియర్గా చెప్తున్నాడు, మీ చింత మీ బాధ మొత్తము ప్రార్థన, విజ్ఞాపన అంటే గోడు చెప్పుకోవటం, విజ్ఞాపన, మూడోది కంపల్సరీ ఉండాలి, కృతజ్ఞత ఉండాలి. ఈ మూడిటి ద్వారా దేవుడి మీద వేసేయండి. అప్పుడు మాత్రమే, అప్పుడు మాత్రమే కండిషన్ అప్లై. అప్పుడు అనే మాట ఉంది చూడండి అక్కడ. నీ బాధ నీ గోడు మొత్తం ఇందాక తమ్ముడు చెప్పినట్టు యేసయ్య దగ్గర వేడుకుంటేనే అప్పుడు మాత్రమే యేసయ్య వచ్చి చేశాడు. ఆ అధికారి యేసయ్య దగ్గరికి రాకపోతే, ఆ అధికారి యేసయ్య దగ్గరికి రాకపోతే యేసయ్య బాగు చేసేవాడా? ససేమరా లేదు. కంపల్సరీ అడుక్కోవాల్సిందే, వేడుకోవాల్సిందే. అప్పుడు మాత్రమే సమాధానం, జ్ఞానానికి మించిన సమాధానం. మళ్ళీ చెబుతున్నాను, ఈ జ్ఞానము కూడా ఒకానొక టైంలో ఓడబద్దలైనట్టు బద్దలైపోతుంది ఒక్కోసారి. ఈ వాక్యము కూడా, వాక్యం వచ్చిన మహామహులు పడిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వాక్యము వచ్చి నరకానికి వెళ్ళిన వాళ్ళ గుంపులు కూడా చాలామంది ఉంటారు. ఈ జ్ఞానముతో పాటు దేవుడి దగ్గర అవ్వాలి. జ్ఞానము దగ్గర అవ్వడం అంటే భయభక్తులు రావటం. అందుకే సొలొమోను చాలా క్లియర్గా చెప్పేస్తాడు, జ్ఞానం అంటే అర్థమేంటి తెలుసా? యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడం అంతే. జ్ఞానానికి మూలం ఏంటయ్యా అంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండడం అంతే. ఆ పని చేస్తే దేవుడు తోలు తీస్తాడు అని భయము భక్తి కలిగి ఉండటమే జ్ఞానానికి మూలం. అంతే తప్ప ఈ బైబిల్ అంతా చూడకుండా చెప్పడం ఏమి కాదు జ్ఞానానికి మూలం. ప్రతి పత్రిక వివరించడం జ్ఞానానికి మూలమేమి కాదు. ఆ జ్ఞానానికి మూలం ఏంటి అంటే భయభక్తి ఉండాలి. అలా అయితే మనకంటే ఫస్ట్ ప్లేస్లో పరలోకంలో ఎవరుంటారో తెలుసా? మీరే చెప్తారు, సాతానే ముందుంటాడు. అంతేనే కాదా? వాడు జ్ఞానంలో నెంబర్ వన్ అనమాట. అంతేనే కాదా? కాబట్టి జ్ఞానము కొలమానము కాదు. ఆ జ్ఞానం ఏం చేయాలి అంటే భయాన్ని నేర్పించాలి. ఆ జ్ఞానం ఏం చేయాలి అంటే భక్తిని నేర్పించాలి. ఆ జ్ఞానం ఏం చేయాలి అంటే నీ హృదయానికి సమాధానం.